Jangareddygudem మండలం లక్కవరం గ్రామంలో ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని తొంభై ఏడవ శ్రీరామకోటి సప్తాహ మహోత్సవాలు నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవ పూజలను వైభవోపేతంగా జరిపారు. క్రీస్తు శేషులు మహంకాళి రామకృష్ణ, సూర్యనారాయణ, అనసూయల కుమారుడైన మహంకాళి మురళీధర్, సర్వజ్యోతి దంపతులు కైంకర్యాలు ఉభయదారులుగా వ్యవహరించారు. ప్రభాత సేవ, లలిత సహస్రనామ పారాయణం చేశారు. లక్కవరంకు చెందిన లలిత మహిళా మండలి భగవద్గీత పారాయణం, హనుమాన్ చాలీస పారాయణం చేశారు. రాజమండ్రికి చెందిన శ్రావణి కూచిపూడి జానపద నృత్య ప్రదర్శన చేశారు. క్రీస్తుశేషులు తడికమల వీరభద్ర అప్పలరామారావు గంగారత్నం జ్ఞాపకార్థం వారి కుమారుడు, కోడలు టీవీఏ శివకుమార్, సుజాత, మనువడు, మనువరాలు లక్ష్మీ ఆశ్రిత్, హసిత ద్రవ్య సహకారంతో ఏర్పాటు చేసినట్లు లక్కవరంకు చెందిన శ్రీరామచంద్ర ప్రార్థనా సమాజం టీవీబీఏఎస్ఆర్ గోపాలరావు తెలియజేశారు. అదేవిధంగా శుక్రవారం సామూహిక లక్ష తులసి దళార్చన జరిపారు. వెలగా శ్రీధర్, బాల త్రిపురల సుందరి దంపతుల ద్రవ్య సహకారంతో పలు కైంకర్యాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. Jangareddygudem Venkateswara rice mill proprietors Tadikamala Ramakrishnarao, Vandanapu Rajendra Kumar ద్రవ్య సహాయంతో హరికథ చూద్దామని హరికథ భారతి వతంస టీవీ రేడియో ఆర్టిస్ట్ రాజమండ్రికి చెందిన పురాణం విజయలక్ష్మి భాగవతారాణిచే భక్త మార్కండేయ హరికథ ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు సీతారామ చరిత కళ్యాణ గానామృతం ఏర్పాటు చేయగా రాత్రికి సీతారామ కళ్యాణం బుర్రకథ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ పూజాది కార్యక్రమంలో భక్తులు పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించాలని కోరారు.
నమః భూగర్భాయ నమః మాధవాయ నమః మధుసూదనాయ నమః ఈశ్వరాయ నమః ఈశ్వరాయ నమః విక్రమణే నమః ఈశ్వరాయ నమః ఇచ్చండి. ఈశ్వరాయ నమః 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 సురేశాయ నమః శరణాయ సర్వనే నమః విశ్వనే నమః ప్రభా ప్రజాపతే నమః అన్నే నమః శంభద్రాయ వ్యాలాయ మృతయాయ నమః సర్వదర్శనాయ నమః సర్వేశ్వరాయ వృద్ధాయ నమః జగనే నమః వృద్ధాయ నమః నమః రుద్రవే నమః మిత్రయే నమః శ్రీసర్వదే నమః మృదాయ దాత్రాయ దానవే నమః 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 సర్వదే నమః సర్వగాన సర్వే నమః భానవే నమః విశ్వక్సేనాం జనార్దనాయ వేదాయ వేద విజయ నమః వ్యంగాయ నమః ఓం వ్యంగ సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీరస్తు నిత్య శ్రీరస్తు.
నిత్య సన్ అందరూ కూడా ఆచమనీయం చేయండి. మళ్ళీ ఒకసారి వాళ్ళు అందజేస్తారు, మీరు ఆచమనీయం చేయండి. తెలియజేశారట. ఈ విషయం ఈ రెక్కవరం గ్రామంలో ఈ రోజు తులసీదళ.